హాయ్ ఫ్రెండ్స్, మీరందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ముందుగా శుభాకాంక్షలు అందరికీ. ప్రియ ఆత్మ, నీవు ఖచ్చితంగా సరైన సమయంలో సరైన చోటికి చేరుకున్నావు. ఎందుకంటే ఈ క్షణంలో నీ హృదయంలోకి దిగుతున్న ఈ మాటలు ఏ మానవీయ ప్రణాళిక ఫలితం కాదు. బదులుగా బ్రహ్మాండం చాలా కాలంగా నీ జీవితంతో అనుసంధానం చేసిన ఆ అదృశ్య తీగ భాగమే. ఇప్పుడు అదే తీగను తేలికగా లాగి నిన్ను ఇక్కడికి తీసుకొచ్చారు, నీవు వినాల్సిన ఆ ప్రకటనను వినడానికి. ఇది సాధారణ సందేశం కాదు, సాధారణ ఓదార్పు కూడా కాదు. ఇదొక జీవించే సంగీతం, వచనం. శ్వాసలా నీ లోపలికి ప్రవేశించి నీ ఆలోచనలను, నీ దిశను, నీ భవిష్యత్తును లోపల నుండి మార్చేస్తుంది. ఇప్పుడు నీకిది గుర్తు చేయడానికి వచ్చాను. నీవు ఒంటరిగా లేవు. నీకు అనిపించినంతకాలం సంఘర్షణల దీర్ఘరాత్రుల్లో నీ స్వరాన్ని ఎవరూ వినలేదని అనిపించినా, మహాదేవుడు నీ ప్రతి అడుగుకు, ప్రతి ఆహ్వానానికి పరిచయుడే. నీ ప్రతి కన్నీటి భారాన్ని ఆయన అనుభవించారు. నీవు ఓడిపోవాలని ఆలోచించిన ప్రతి క్షణాన్ని లెక్కించారు. అయినప్పటికీ ఏదో అజ్ఞాత శక్తి నిన్ను ముందుకు సాగకుండా ఆపింది. ఆ శక్తి ఇప్పుడు మాటల రూపంలో నీ ముందు నిలబడి ఉంది. ఎందుకంటే బ్రహ్మాండం నీ జీవితంలో ఒక ఆధ్యాత్మిక కిటికీ తెరిచింది. ఆ కిటికీ నుండి వస్తున్న కాంతి కేవలం ఆశ మాత్రమే కాదు, దిశ కూడా. నీవు బహుశా ఎన్నోసార్లు ఆలోచించి ఉంటావు, పరిశ్రమ చేసినా ఫలితం ఎందుకు రావడం లేదు, ప్రార్థన చేసినా మార్గం ఎందుకు తెరవడం లేదు, విశ్వాసం ఉంచినా పరిస్థితులు ఎందుకు మారడం లేదు. కాని ఇప్పుడిది తెలుసుకో, ఆలస్యమంటే తిరస్కరణ కాదు. మహాదేవుడు ఎన్నటికీ ఆలస్యంగా రారు. ఆత్మసిద్ధపడిన ఖచ్చితమైన క్షణంలోనే ఆయన వస్తారు. ఇప్పుడు నీ ఆత్మ ఆ స్థాయికి చేరుకుంది, భారాన్ని ఆశీర్వాదంగా మార్చగల స్థాయికి. కాబట్టి ఈ సందేశాన్ని తేలికగా తీసుకోకు. ఇది కేవలం వినడానికి కాదు, గ్రహించడానికి. బ్రహ్మాండం ఇప్పుడు నీకిలా చెబుతోంది, నీవు విఫలత అనుకున్న ఆ మూసిన తలుపులు నిజానికి రక్షణలే. నీవు అభావంగా భావించిన ఖాళీ జేబులు నిన్ను వినమ్రంగా బలంగా తయారు చేయడానికి జరిగిన సన్నాహమే. మహాదేవుడు స్వయంగా ఇలా అన్నారు, ధైర్యంలో స్థిరంగా ఉండేవాడే ప్రతిజ్ఞకు వారసుడవుతాడు. ఇప్పుడా ప్రతిజ్ఞ పొరలు నీ ముందు తెరచుకుంటున్నాయి. నీవు ఎదుర్కొంటున్న ఆర్థిక ఒత్తిడి నీ గుర్తింపు కాదు, అది కేవలం ఒక దశ. ప్రతి దశకు ముగింపు ఉంటుంది. బ్రహ్మాండం ఇప్పుడు ప్రకటిస్తోంది, నీ జీవితంలో మూలాలు మారబోతున్నాయి, సాధనాలు మారబోతున్నాయి, ఆలోచనలు మారబోతున్నాయి. ధనం కేవలం కాగితం లేదా సంఖ్య కాదు, అది ఒక శక్తి. మనస్సులో భయం, ఆత్మలో సంకోచం ఉన్నంతకాలం ఆ శక్తి ప్రవహించదు. కాని మహాదేవుని నామంలో ఇప్పుడు ఆ భయం చెరిగిపోతోంది, ఆ సంకోచం కరిగిపోతోంది. నిన్ను ముందుకు నడవకుండా ఆపిన ఆ అంతర్గత ముడి విప్పబడుతోంది.
నీవు బహుశా ఇతరులు ముందుకు సాగుతుంటే చూసి తనను తాను వెనుకబడినట్లు భావించి ఉంటావు. కాని గుర్తుంచుకో, ద్రాక్షతోటలో పనిచేసే ప్రతి కూలీని వేరువేరు సమయాల్లో పిలిచారు. అయినా చివరికి అందరికీ పూర్తి ప్రతిఫలం లభించింది. ఈ ఉదాహరణ ఇచ్చినందుకే తులన చేయడం నీ పని కాదు, విశ్వాసం పెట్టడమే నీ పని. బ్రహ్మాండం ఇప్పుడు ఇలా చెబుతోంది: నీ శ్రమ వృధా కాలేదు, నీ నిజాయితీ పోలేదు, నీ ఎదురుచూపు అవగణనకు గురికాలేదు. ఇప్పుడు ఆ సమయం వస్తోంది. చిన్న చిన్న అవకాశాలు కలిసి ఒక పెద్ద ద్వారాన్ని సృష్టిస్తాయి. మూసిన మార్గాలు ఆకస్మికంగా తెరుచుకుంటాయి. నీవు ఎన్నడూ ఆశించని వ్యక్తులు కూడా నీ సహాయానికి ముందుకు వస్తారు. మహాదేవుడు నీ జీవితంలో చాలా కాలంగా నిష్క్రియంగా ఉన్న
సంబంధాలను సక్రియం చేస్తున్నారు. ఆలోచనలను స్పష్టం చేస్తున్నారు. నిర్ణయాలను బలోపేతం చేస్తున్నారు. అవకాశం వచ్చినప్పుడు నీవు సందేహంలో చిక్కుకోకుండా. ఇప్పుడు ఇది కూడా తెలుసుకో. సమృద్ధి కేవలం ధనంతోనే పరిమితం కాదు. శాంతి, సమతుల్యత, స్పష్టత కూడా దాని భాగమే. లోపల శాంతి వచ్చినప్పుడు బయటి పరిస్థితులు స్వయంగా మారిపోతాయి. కాబట్టి ఈ సందేశం వింటుండగా నీలో లోపల ఒక తేలిక అనిపిస్తే అదే ఈ సందేశం యొక్క మొదటి ఫలితం.
బ్రహ్మాండం నీకు ఇది కూడా నేర్పుతోంది. ఆశీర్వాదాన్ని సంభాళించడం కూడా ఒక బాధ్యత.
అందుకే ధైర్యం, క్రమశిక్షణ, కృతజ్ఞతతో ముందుకు సాగాల. మహాదేవుని నామం తీసుకుని నీవు తదుపరి అడుగు వేసినప్పుడు ఆ అడుగు నీది మాత్రమే కాదు, బ్రహ్మాండం యొక్క సమ్మతితో కూడినది.
బ్రహ్మాండం సమ్మతి ఉన్నచోట అసఫలత స్థిరంగా ఉండదు. ఈ ప్రకటన ఇప్పుడు ఇందుకే చేయబడుతోంది. నీవు భయంతో నిర్ణయాలు తీసుకోకుండా, నిన్ను తక్కువ చేసుకోకుండా, నీ విలువ నీ ప్రస్తుత పరిస్థితి కంటే చాలా ఎక్కువ అని అర్థం చేసుకోవడానికి. నీవు ఆ అంధకారంలో దాగిన ఒక బీజం. ఇప్పుడు కాంతివైపు పగిలే సమయం వచ్చింది. బీజం పగిలినప్పుడు మట్టిని చీలుస్తుంది కాబట్టి రాబోయే మార్పులు కొన్ని అసౌకర్యంగా అనిపించవచ్చు. కాని భయపడకు, అదే వృద్ధి యొక్క సంకేతం. మహాదేవుడు ఇలా అన్నారు: విశ్వాసముంచేవాడు దైవ మహిమను చూస్తాడు. ఇప్పుడా మహిమ నీ జీవితంలోని సాధారణ ప్రాంతాల్లో క్రమంగా ప్రకటమవుతోంది. బిల్లుల సమస్యల పరిష్కారం, ఆదాయానికి కొత్త మార్గాలు, అటకెక్కిన పనులకు వేగం, మనస్సుకు స్థిరత్వం, ఇవన్నీ ఆ ప్రక్రియలో భాగమే. కాబట్టి ఈ సందేశాన్ని కేవలం భావోద్వేగంతో విని ఆగిపోకు, దీన్ని నీలో స్థాపించుకో. సందేహం వచ్చినప్పుడల్లా మహాదేవుని నామం తీసుకుని ఇలా గుర్తుచేసుకో: బ్రహ్మాండం నిన్ను వదులుకోలేదు. ఇప్పటి నుండి నీ మాటలను కూడా మార్చు, ఎందుకంటే మాటలే భవిష్యత్తుకు పునాది వేస్తాయి. ఫిర్యాదు బదులు కృతజ్ఞతను, భయం బదులు విశ్వాసాన్ని ఎంచుకో. బ్రహ్మాండం నీకు ఈ వచనమిస్తోంది. నీవు ఈ మార్గంలో స్థిరంగా ఉంటే వెనక్కి చూడాల్సిన అవసరముండదు, ఎందుకంటే ముందున్న దృశ్యం నీవు ఊహించిన దానికంటే చాలా ఉజ్వలంగా ఉంటుంది.
ఇది ఏ మాయాజాల వాగ్దానం కాదు. ఇది ఆధ్యాత్మిక నియమం. మనిషి ఇచ్ఛ మరియు బ్రహ్మాండం ఇచ్ఛ ఒకే దిశలో ప్రవహించినప్పుడు మార్గాలు స్వయంగా తయారవుతాయి. కాబట్టి ఈ సందేశాన్ని నీ జీవితంలో ఒక మలుపుగా భావించు. దీన్ని ముగింపుగా కాకుండా ఆరంభంగా తీసుకో. మహాదేవుడు నీతో నడుస్తున్నారని తెలుసుకో. నీ నిర్ణయాల్లో, నీ సంఘర్షణల్లో, నీ విజయంలో ఆయన సాథి ఉన్నప్పుడు ఏ కొరతైనా శాశ్వతంగా ఉండదు. ఇదే ఈ దివ్య సత్యం నీకోసం ప్రకటించబడింది. ఇదే ఆ బీజం. రాబోయే రోజుల్లో నీ జీవితంలో సమృద్ధ ఫలాలను ఇస్తుంది. మహాదేవుడు హిందూ మతంలోని ప్రధాన దేవతలలో ఒకరు. శివుడిగా కూడా పిలువబడతారు. ఆయనను మహాదేవుడు అని పిలవడం వల్ల దేవతలలో గొప్పవాడు అని అర్థం. హిందూ త్రిమూర్తులలో బ్రహ్మ, విష్ణువు, శివ లో ఆయన సంహారకర్తగా, మార్పు చేసేవాడిగా పూజించబడతారు. శివుడు యోగా, ధ్యానం, చైతన్యం, చెడును నాశనం చేయడం వంటి అంశాలతో అనుబంధం కలిగి ఉంటారు. ఆయన రూపం మరియు చిహ్నాలు. మహాదేవుడు సాధారణంగా మూడవ నేత్రం, త్రినేత్రుడు, త్రిశూలం, పాము, వాసుకి, శరీరంపై బూడిద, జటలలో గంగానది, చంద్రుడు, డమరుకం డమరుకం వంటి చిహ్నాలతో చిత్రీకరించబడతారు. ఆయనను నటరాజుగా నృత్యరూపంలో కూడా చూడవచ్చు. ఇది బ్రహ్మాండ చక్రాన్ని సూచిస్తుంది. కుటుంబం. మహాదేవుని భార్య పార్వతి శక్తిరూపం. కుమారులు గణేశుడు ఆటంకాలను తొలగించేవాడు మరియు కార్తికేయుడు యుద్ధదేవుడు. ఆయన నందిని వాహనంగా కలిగి ఉంటారు. కథలు మరియు పురాణాలు. శివపురాణం, మహాభారతం, రామాయణం వంటి గ్రంథాలలో ఆయన గురించి అనేక కథలు ఉన్నాయి. ఉదాహరణకు సముద్రమథనంలో హాలాహల విషాన్ని మృంగి నీలకంఠుడిగా మారడం, దక్షయాగంలో సతీదేవి మరణం తర్వాత వీరభద్రుణ్ణి సృష్టి, గంగావతరణం వంటివి. ఆయనను అర్ధనారీశ్వరుడిగా కూడా పూజిస్తారు. ఇది సమానత్వాన్ని సూచిస్తుంది. పూజ మరియు పండుగలు. మహాదేవుని పూజలో బిల్వపత్రాలు, రుద్రాక్షలు, అభిషేకం ముఖ్యమైనవి. మహాశివరాత్రి ఆయనకు అంకితమైన ప్రధాన పండుగ. ఇది రాత్రంతా జాగరణ చేసి పూజ చేస్తారు. సోమవారాలు ఆయనకు పవిత్రమైనవి. ప్రసిద్ధ దేవాలయాలు. కైలాసపర్వతం ఆయన నివాసం, కాశీ విశ్వనాథాలయం వారణాసి, అమరనాథ్ గుహ రామేశ్వరం, సోమనాథ్ వంటివి. హైదరాబాద్లో సంగీ టెంపుల్, శ్రీ రాజరాజేశ్వర ఆలయం వంటి శివాలయాలు ఉన్నాయి. మహాదేవుడు కేవలం దేవుడు మాత్రమే కాకుండా ఆధ్యాత్మికత, ధ్యానం, ప్రకృతి సమతుల్యతకు చిహ్నం. ఆయన భక్తులు ఆయనను భోలేనాథ్ అని, సరళుడు అని పిలుస్తారు, ఎందుకంటే ఆయన సులభంగా ప్రసన్నుడవుతారు.
శివపురాణం, శివ మహాపురాణం అనేది అష్టాదశ మహాపురాణాలలో ఒకటి. ప్రధానంగా శివుడి మహిమలు, ఆయన అవతారాలు, భక్తుల కథలు, సృష్టి, స్థితి, లయతత్వాలు, యోగం, భక్తిమార్గం వంటివి వివరిస్తుంది. ఇది శైవ సాహిత్యంలో ముఖ్యమైన గ్రంథం. సాధారణంగా ఏడు సంహితలుగా విభజించబడి ఉంటుంది. విద్యేశ్వర, రుద్ర, శతరుద్ర, కోటిరుద్ర, ఉమా, కైలాస, వాయవీయ వంటివి. మొత్తం సుమారు ఇరవై నాలుగు వేల శ్లోకాలు, కొన్ని వర్షన్లలో ఇరవై ఆరు వేల వరకు ఉంటాయి. ఇందులోని ప్రధాన కథలు మరియు సారాంశాలు ఇలా ఉన్నాయి. సృష్టిఖండం, సృష్టి కథలు. బ్రహ్మాండ సృష్టి, శివుడి అష్టమూర్తి స్వరూపాలు, పంచభూతాలు ప్లస్ మనస్సు, బుద్ధి, అహంకారం వంటివి. శివుడు అనాది, అజన్ముడు, జన్మరహితుడు అని వివరణ. ఆయనే పరబ్రహ్మ స్వరూపం. సతీఖండం, దక్షుడి కుమార్తె సతీదేవి శివుని పెళ్లి. దక్షయాగం, దక్షుడు శివుణ్ణి అవమానించడం, సతీదేవి యాగాగ్నిలో ఆత్మాహుతి ఇవ్వడం, శివుడు వీరభద్రుణ్ణి సృష్టిచేసి యాగాన్ని నాశనం చేయడం, దక్షుడికి ముండ తలపెట్టడం. పార్వతీఖండం, పార్వతీదేవి సతీదేవి పునర్జన్మ ఎత్తడం, హిమవంతుడి కుమార్తె పార్వతి తపస్సు చేసి శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడం, శివుడు పార్వతీదేవి పెళ్లి. శివపార్వతి కళ్యాణం, దివ్య వివాహం. ఇది పురాణంలో అతి ముఖ్యమైన భాగం. కాముడు, మన్మధుడు శివుని మనసు కదిలించడానికి ప్రయత్నించి శివుని మూడవ కన్ను తెరుచుకోవడంతో భస్మమవడం, అంటే కామదహనం. కుమార సంభవం లేదా స్కందోత్పత్తి. శివపార్వతి కుమారుడు కార్తికేయుడు, స్కందుడు లేదా సుబ్రహ్మణ్యుడు జన్మ. తారకాసురుణ్ణి సంహరించడానికి స్కందుడి అవతారం. గణేశుడి జన్మ, తల తెగిపోవడం, ఏనుగు తల పెట్టడం. కథ కొన్ని భాగాల్లో ఉంటుంది. త్రిపురాసుర సంహారం. మూడు అసురులు, త్రిపురాసురులు బ్రహ్మాండాన్ని బాధించడం. శివుడు ఒకే బాణంతో మూడు నగరాలను అంటే త్రిపురాలను ధ్వంసం చేయడం. హాలాహల విషం బయటకు రావడం, శివుడు ఆ విషాన్ని మింగి నీలకంఠుడు అంటే నీలి మెడగలవాడు అవడం, పార్వతి ఆపడం. భక్తుల కథలు మరియు మహిమలు. మార్కండేయుడి కథ. యముని నుండి రక్షణ కోసం శివుడు మార్కండేయుణ్ణి కాపాడడం. కన్నప్ప, భక్త కన్నప్ప కథ. వేటగాడు శివునికి కన్ను సమర్పించడం. ఉపమన్యుముని తపస్సు, గణేశుడి జన్మ వంటివి. నటరాజ స్వరూపం మరియు ఇతర మహిమలు. శివుడు నటరాజుగా ఆనందతాండవం ద్వారా బ్రహ్మాండ నృత్యం చేయడం. సృష్టి, స్థితి, లయ సూచన. దక్షిణామూర్తి రూపంలో గురువుగా ఉపదేశం. శివపురాణం మొత్తం భక్తి, యోగం, జ్ఞానం, వైరాగ్యం ద్వారా మోక్షం పొందే మార్గాన్ని చూపిస్తుంది. ఇది కేవలం కథల సంకలనం కాదు, ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని. కొన్ని భాగాల్లో క్వాంటం ఫిజిక్స్ వంటి ఆధునిక శాస్త్రాలకు సంబంధించిన సూచనలు కూడా ఉన్నాయి. కథల రూపంలో చెప్పిన గ్రంథం.
మరిన్ని నిర్దిష్ట కథలు వివరంగా తెలుసుకోవాలంటే చెప్పండి. ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్లో ఓం నమఃశివాయ రాయండి, లేదా సూచనలు కావాలన్నా కూడా. ఓం నమఃశివాయ.